ఈరోజు వర్షాలు రెండు మూడు నెలల నుంచి వర్షాకాలంలో వర్షాలు లేకుండా ఈ మంజీరా నదిలో అసలు చుక్క నీరు లేకుండే రైతులంతా ఎంతో ఆందోళన ఉండే. ఈరోజు ఈ వారం రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల మంజీరా ఉధృతంగా పెరుగుతుంది. కావున దీని మూలంగా ఇక్కడ అధికారులకు ఒక సూచన, ఎందుకంటే మద్దర్న, కాజాపూర్, హున్సా, అక్కడ కొప్పర్గా, అంగర్గా ఇవన్నీ లోతట్టు ప్రాంతాలు, బోధన్ మండలి ఉమ్మడి వాళ్ళు. అందుకనే వాళ్ళందరికీ హెచ్చరికలు చేయాలని అధికారులను కోరుకుంటున్నాం. మళ్ళీ అదొకటి, రైతులు కూడా వాగు దాటేటప్పుడు, ఈ పంట పొలాలకు పోయేటప్పుడు ఆలోచించి పోవాలని మా విజ్ఞప్తి రైతుల పరంగా.